కాకినాడ రూరల్ ఇంద్రపాలెం గ్రామంలోని ఎంపీపీ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు సిహెచ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులచే ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్య ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాలతో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎంఈఓ బి వేణుగోపాల్, ఎన్ యేసుదాసు, కూటమి నాయకులు, మండల అధ్యక్షులు గవర శ్రీరాములు, జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు దొడ్డిపట్పారావు, స్కూల్ కమిటీ చైర్మన్ శీలం అర్జునరావు, సూతి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నేను ఫస్ట్ ఒక పాంప్లెట్ ఒకటి దింపాను, ఏమనుకోవద్దు. ఆ పాంప్లెట్లోనే తెలుగుదేశం, జనసేన, బీజేపీ అని పార్టీలు ఎత్తుకున్నాను. సో తర్వాత నాకు చిన్న కాంట్రవర్సీ వచ్చిందని చెప్పి తెలిసింది. తెలియగానే మొత్తం ఆ పేజీ మొత్తం, ఆ లైన్ మొత్తం తీసేసి మన వాళ్ళందరికీ కూడా ఓన్లీ అతిథులు అని చెప్పని పెట్టడం జరిగింది. సో అంటే పాఠశాల అంటే పార్టీలు ఉండకూడదు, అది కూడా తప్పే చేశాను నేను. కాబట్టి దాన్ని క్షమించాలని చెప్పి కోరుతున్నాను. నెక్స్ట్ ఏంటంటే, ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరూ కూడా ఎంతో ఓపికతో, ఎంతో సహనంతో చివరి వరకు ఉండి మా పిల్లలందరినీ కూడా దీవించినందుకు వారందరికీ కూడా ప్రత్యేక శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much.